ప్రెసిడెంట్ పుతిన్ ఉత్తర కొరియా పర్యటన ఆసక్తిని రేపుతోంది. 24 ఏళ్ల తర్వాత ఆయన ప్యాంగాంగ్లో కాలుమోపాడు. 2000 సంవత్సరంలో పుతిన్ అక్కడకు వెళ్ళినప్పుడు ప్రస్తుత అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ తండ్రి కిమ్ జోంగ్ ఇల్ అధికారంలో ఉన్నాడు. ప్రచ్ఛన్న యుద్ధం ముగిసిన తర్వాత రష్యా, నార్త్ కొరియా అధినేతల మధ్య అదే తొలి సమావేశం. ఆ సమయంలో అంతర్జాతీయ వేదికపై తిరిగి నిలదొక్కుకోవాలని రష్యా ప్రయత్నిస్తుండగా, 1990 నాటి దుర్భిక్షం తర్వాత బయటి ప్రపంచంతో సంబంధాలు పెంచుకోవడానికి నార్త్ కొరియా ప్రయత్నిస్తోంది. గతంలో పుతిన్ పర్యటనకు ఇప్పటికీ కీలకమైన తేడా ఏమిటంటే, ఇప్పుడు నార్త్ కొరియా వద్ద అణ్వాయుధాలు ఉన్నాయి. ఇక ఇప్పుడు అమెరికా కేంద్రంగా ఏకధ్రువ ప్రపంచం బలహీనపడటంతో అంతర్జాతీయ వ్యవస్థ కొత్త రూపు పొందుతోంది. ఈ సమయంలో తమ జాతీయ ప్రయోజనాలను కాపాడుకోవటానికి, సహకరించుకోవటానికి కిమ్, పుతిన్ సరికొత్త మార్గాలను అన్వేషిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా సంక్లిష్ట రాజకీయ పరిస్థితులు నెలకొన్న ఈ తరుణంలో ఉత్తర కొరియా, రష్యా మధ్య బంధం బలపడటం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. నిజానికి గత ఏడాది సెప్టెంబర్లో కిమ్ జోంగ్ ఉన్ రష్యాలో పర్యటించారు. ఇది వారి బంధానికి పునాది వేసింది. అయితే ప్రస్తుత పుతిన్ పర్యటన ఆ బంధంలో గణనీయమైన పురోగతికి కారణమవుతోంది. ఇక వీరి సమావేశంలో జరిగే సైనిక సహకార ఒప్పందాలపై ప్రపంచ దేశాలు దృష్టి సారించాయి. ఈ రెండు దేశాల మధ్యన సాంస్కృతిక, ఆర్థిక, పర్యాటక రంగాలలో బంధం బలపడుతుందని భావిస్తున్నారు. అలాగే నార్త్ కొరియా ఆధునిక ఆయుధాల మార్పిడి, అణు కార్యక్రమాల గురించి మాట్లాడటానికి పుతిన్ ఎలాంటి పథకంతో ఉన్నారనేది కూడా మరో ముఖ్యమైన అంశం. ఇక రష్యాకు సరఫరా చేయటానికి నార్త్ కొరియా ఎంత ఎక్కువ మొత్తంలో ఆయుధాలు తయారు చేయగలదు అనే విషయమే ఇరువురి అధ్యక్షుల చర్చలలో కీలక ఎజెండా కావచ్చు. ఆయుధ వ్యవస్థలను సంయుక్తంగా అభివృద్ధి చేయటం సహా సన్నిహిత సైనిక సహకారాన్ని ఇరు దేశాలూ అంగీకరించే అవకాశం ఉంది. నార్త్ కొరియా ఉపగ్రహాలను విజయవంతంగా ప్రయోగించటానికి అంతరిక్ష రంగంలో శక్తివంతంగా ఉన్న రష్యా సాయం కీలకమవుతోంది. నార్త్ కొరియా నిఘా ఉపగ్రహాలను మెరుగుపరిచేందుకు న్యూక్లియర్ జలాంతర్గాముల అభివృద్ధికి నార్త్ కొరియా రష్యా మద్దతును కోరే అవకాశం ఉంది.